అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ పెసోడ. మాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఇకపోతే ఆర్సీబీ ఇన్సిడెంట్ అందరికీ తెలిసిందే. 11 మంది చనిపోయారు ఆ ఇన్సిడెంట్లో. 40 మంది పట్టే కెపాసిటీ ఉన్నటువంటి బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలోకి లక్షలాదిగా అభిమానులు పోటెత్తడంతో 11 మంది అక్కడికక్కడే ప్రాణాలు వదిలారు. ఇంకా 52 మంది వరకు తీవ్ర గాయాలైనట్లు మొన్నటికి మొన్న వార్తలు వచ్చాయి. అయితే ఇక్కడ అందరూ అభిమానులే అధికంగా పోటెత్తడంతో కర్ణాటక పోలీస్ కానీ లేదంటే ఆ స్టేడియం నిర్వాహకులు కానీ ఎవరూ ఏం చేయలేని పరిస్థితి అంటూ తేల్చేశారు. ఇక్కడ అభిమానులదే పొరపాటు అంటూ ఒక అంచనాకైతే వచ్చేశారు. కానీ ఆర్సీబీ టీం దీని వెనక పెద్ద కుట్రే చేసింది అనే వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు దీనికి సంబంధించి టైమ్స్ నౌ ఒక సంచలనాత్మక కథనాన్ని ప్రచురించడం జరిగింది. ఆర్సీబీ టీం ఈ విజయోత్సవాన్ని ఇప్పుడు కాకుండా మరొక రోజు నిర్వహించడానికి ఒప్పుకోలేదు. కర్ణాటక ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చింది, రాజకీయ ఒత్తిడిని తీసుకొచ్చింది ఆర్సీబీ ఫ్రాంచైజ్. దానికి సంబంధించిన కథనాన్ని ఒకసారి మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. టైమ్స్ నౌ ప్రచురించిన కథనాన్ని ఇప్పుడు చదవబోతున్నాను. Bengaluru stampede RCB team forced political leadership for immediate celebrations say police sources. Okay, దానికి సంబంధించిన ఆ కథనం ఒకసారి చూస్తే ఇంగ్లీష్లో ఉంది పూర్తిగా. The Karnataka government suspended several senior police officials including Bengaluru police commissioner B Dayananda after a stampede during the Royal Challengers Bengaluru victory celebrations led to 11 deaths. 4 individuals including RCB's marketing head were arrested amid allegations that RCB management ignored police advice to postpone the event. Yes, Times Now ప్రతిపాదించినటువంటి ప్రచురించినటువంటి ఈ కథనం ఇది. అక్కడ కర్ణాటక పోలీస్ చెప్పినా కానీ వినని పరిస్థితి. ఆర్సీబీ టీం ఫోర్స్ చేసిందట, ఖచ్చితంగా ఈ రోజే నిర్వహించి తీరాలి దీన్ని అని చెప్పేసి. అక్కడ అంత మాకు సోర్సెస్ లేవు వాళ్ళని కంట్రోల్ చేయడానికి అని చెప్పేసినా కూడా ఆర్సీబీ టీం వినని పరిస్థితి. 11 మంది చావుకు కారణమైంది ఆర్సీబీ టీం. ఇప్పుడే పోలీసులు కూడా ఆ ఆర్సీబీ టీం మార్కెట్ హెడ్ని కూడా ఆయనతో పాటు మరొక నలుగురు అధికారులు కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఎవరు దీనికి సమాధానం చెప్తారు? ఎవరు జవాబుదారీతనం? ఈ ఆర్సీబీ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అనేక మంది ప్రముఖులు దీనిపైన స్పందించారు. ముఖ్యంగా ఒక ప్రముఖుడు, చిన్న సబ్జెక్టివ్ కరెక్షన్, ఆ పేరు నాకు సరిగా ఐడియా లేదు, ఆ ప్రముఖుడు చెప్పిన ఒక మాట ఉంటే నిజమే అనిపిస్తుంది. ఓన్లీ ఆర్సీబీ ఇన్సిడెంటే కాదు, కొన్ని కొన్ని సినిమా ఈవెంట్లలో అభిమానులు చనిపోవడం కానీ, లేదంటే కుంభమేళాలకు వెళ్ళి వీరు చనిపోవడం కానీ, ముఖ్యంగా సామాన్యులు చనిపోవడం మీద ఆయన ఒక మాట అన్నాడు. భారతదేశంలో సామాన్యుల జీవితానికి, ముఖ్యంగా ప్రాణాలకి విలువే లేదు. తాగేసిన టీ కప్పు కంటే సామాన్యుని ప్రాణం విలువ అత్యంత చీప్ ఇక్కడ భారతదేశంలో అంటూ ఆయన చేసిన కామెంట్ నిజంగా గుండెల్ని తాకే విధంగా ఉంది. ఇలాంటి ఇన్సిడెంట్ చూస్తుంటే నిజమే అనిపిస్తుంది. ఆర్సీబీ టీం ఫోర్స్ చేస్తే అక్కడ కర్ణాటక పోలీసులకు తప్పలేదు. అది ఈరోజు 11 మంది చావుకి కారణమైంది ఆర్సీబీ టీం విజయోత్సవం.
18 గంటలు కాకముందే 18వ సీజన్ గెలిచిన ఆర్సీబీ టీం ఇంతమందిని బలి తీసుకుంది. సో పైన డిస్కస్ చేద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తీక్ గారు ఉన్నారు. అన్న, ఎలా చూడాలి? ఈ రోజు టైమ్స్ నౌ ప్రచురించిన తర్వాత ఇది ఒక సంచలనంగా మారింది. ఆర్సీబీ టీం ఒప్పుకోలేదు, 11 మందిని బలి తీసుకున్నట్లే ఇప్పుడు ఆర్సీబీ టీం. ఎలా చూడాలన్న?
ఎస్, మొన్న కూడా మన ఇద్దరం కలిసి ఆ రోజు జరిగిన సంఘటన మీద ఒక వీడియో చేసాం.
అవును, అంటే మనం వీడియో చేస్తున్న క్రమంలోనే 2 నుంచి 7కి, 7 నుంచి 11కి ఇలా పెరుక్కుంటూ వెళ్ళింది మృతుల సంఖ్య.
ఎస్, తర్వాత కూడా 11 మంది అని తెలిసిన తర్వాత కూడా నేను కట్టా కార్తీక్ అఫీషియల్ ఛానల్ ఒక వీడియో కూడా చేశాను. తప్పు ఎవరిది, ఎక్కడుంది అనేటువంటిది. ఇప్పుడు బయటకు వస్తున్న నిజాలు నిజంగా భయంకరంగా ఉన్నాయి. నిజానికి పోలీసులు ఫస్టే కొద్ది భావోద్వేగాలు పీక్స్లో ఉన్నాయి కదా, కొన్నాళ్ళు ఆగండి, ఒక వారం 10 రోజుల తర్వాత ఈవెంట్ చేసుకోండి అని చెప్పినప్పటికీ కూడా లేదు లేదు, బయట ఫారినర్స్ ఎవరైతే ఉన్నారో, బయట దేశం నుంచి వచ్చి ఆడినటువంటి క్రికెటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సొంత దేశానికి వెళ్ళిపోతారు కాబట్టి ఇప్పుడే చేయాలి, వెంటనే చేయాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనేటువంటి ఒక ప్రెజర్ని పోలీసుల మీద, ప్రభుత్వం మీద బిల్డప్ చేశారు.
అవును
దానికోసం పొలిటికల్ లీడర్స్ ఇన్ఫ్లుయెన్స్ కూడా వాడుకున్నారు అనేటువంటి విషయాలు బయటకు వస్తూ ఉంటే నిజంగా బాధేస్తుంది. నిజానికి ఇంటెలిజెన్స్ వ్యవస్థ చెప్పిందంట, పోలీస్ వ్యవస్థ చెప్పిందంట, సెక్యూరిటీ ఎవరైనా మేము పరిస్థితులు ఉన్నాం, భావోద్వేగాలు చాలా పీక్స్లో ఉన్నాయి, ఇప్పుడు వద్దు అని చెప్పినప్పటికీ కూడా అంత గట్టిగా చేపించుకోవటం ఈవెంట్ అంటే ఇప్పుడు ఎవరు బాధ్యత వహిస్తారు ఆ 11 మంది ప్రాణాలకి? ఇప్పుడు అరెస్టులు జరగవచ్చు కాక, నిందారోపణలు ఒకరి మీద ఒకరు వేసుకోవచ్చు కాక, ఈ నిందారోపణలో, ఈ అరెస్టులో, ఈ కేసులో ఇవన్నీ కూడా పోయిన ప్రాణాలు తీసుకురాలేవు కదా.
అవును
హాస్పిటల్లో ఉండి చావు బతుకుల మధ్య కొట్లాడుతున్న వాళ్ళని బతికించలేవు కదా.
అవును.
ఏదేమైనా అత్యంత దురదృష్టకరమైనటువంటి సంఘటన.
అక్కడ చనిపోయిన 11 మందిలో ఒక చిన్న బాలుడు ఉన్నాడు. ఆ చిన్న బాలుడితో పాటు చనిపోయిన వాళ్ళ ఒక మహిళ రీసెంట్గా పెళ్ళైంది. 2 నెలలు అవుతుంది ఆమెకు పెళ్ళై. ఈరోజు ఆమె ఆ 11 మందిలో ఒక మృతురాలుగా ఉంది.
ఇంకొకటి కూడా, ఇక నువ్వు అన్నట్టు చిన్న పిల్లవాడు ఉన్నాడు, తర్వాత ఒక మహిళ ఉంది. అసలు నిజానికి చనిపోయిన వాళ్ళంతా 20 నుంచి 30 ఏళ్ళ వయసు ఉన్నోళ్ళే.
ఖచ్చితంగా ఖచ్చితంగా. అవును అవును
ఎందుకంటే ఐపీఎల్ చూసేదంతా కొంత యంగ్ గన్సేం చూస్తారు, ఆ తర్వాత యంగ్ జనరేషన్కే అది కనెక్ట్ అయినటువంటి సబ్జెక్ట్ కాబట్టి ఎక్కువ యంగ్ స్టార్సే ఉంటారు చనిపోయిన వాళ్ళు, దాంట్లో ఏమీ అభ్యంతరం లేదు.
అవును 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 అవును.
కాకపోతే నేను ప్రజల వైపు నుంచి నేను ప్రజలను కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ ఐపీఎల్ చూడటం మనకు అవసరమా? ఐపీఎల్ అనేటువంటి ఈ క్రీడే బ్లాక్ మనీని వైట్ చేయడం కోసం, వైట్ మనీని బ్లాక్ చేయడం కోసం పెట్టబడినటువంటి ఒక బిజినెస్. రాష్ట్రం పేరో సిటీ పేరో మనది పెట్టుకుంటారు. Bengaluru RCB, Royal Challengers Bengaluru team, ఇంతే కదా. దీంట్లో మన కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు, బెంగళూరు సిటీకి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, బయట దేశాలకు సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? పోనీ మన దేశంలో ఉండనియండి మంచిదే, కానీ బయట దేశాలకు సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళు మన టీములో మన పేరు పెట్టుకుని ఎందుకు ఆడుతున్నారు? వాళ్ళకి మనం ఎందుకు పేమెంట్ చేయాలి? అంటే మన టీమును బిల్డప్ చేసుకొని మనం ప్రమోట్ చేసుకోలేమా? మనం గేమ్స్ పెట్టుకోలేమా? ఎందుకు బయట దేశ వాళ్ళని తీసుకొచ్చి మనకాడ ఒక బిజినెస్ ఈవెంట్గా దీన్ని పరిగణించాల్సినటువంటి పరిస్థితి ఉంది? దీన్ని కొద్ది కీలకంగా ఆలోచించుకోవాలి ఎవరికోవాలిగా కూడా. మనం వాళ్ళకి పేమెంట్ చేయడం ద్వారా మన దేశం యొక్క డబ్బును బయట దేశాలకు పంపించేస్తున్నాం. మన దగ్గర కోట్లాది రూపాయలు పేమెంట్ తీసుకుని వాళ్ళు వాళ్ళ దేశానికి ఆ డబ్బును పట్టుకుపోతారు. అంటే మన డబ్బు బయట దేశాలు పాలవుతుంది. ఇది అవసరమా?
ఇలాంటి పరిస్థితి మనకు అవసరం. ఒకసారి ఎవరికో వాళ్ళని థింక్ చేసుకోవాలి. ఎంత అవునన్నా కాదన్నా బయట దేశస్తులు ఆడినా ఐపీఎల్ చూసేది మొత్తం ఇండియన్సే. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఇది మొత్తం కూడా ఇండియన్సే చూస్తారు. ఇండియన్స్ మాత్రమే ప్రమోట్ చేస్తారు. ఇండియన్ యంగ్ జనరేషనే ఈ ఈవెంట్కి కనెక్ట్ అయింది. కాబట్టి దయచేసి ఇలాంటి ఈవెంట్స్కి కొంత దూరంగా ఉంటే దేశభక్తితో కూడినటువంటి, ఎందుకంటే మనకి మన దేశం అంటే ముఖ్యంగా ఉండాలి. ఇవన్నీ చిన్న చిన్న విషయాలు. మన దేశం అంటే మనకి పెద్దదిగా ఉండాలి. కాబట్టి ఈ దేశానికి ప్రమాదకరంగా ఉందేమో అనేటువంటిది నాకు చిన్న
అసలు ఇక్కడ అంటే అభిమానులు ఆలోచించాల్సింది అదే. ఏ అభిమానులైనా కానీ, సినిమా అభిమానులు, ఒక హీరో అభిమానులే కావచ్చు, లేదంటే ఇలా ఒక క్రికెటర్ అభిమానులే కావచ్చు, ఏ విషయానికి సంబంధించిన అభిమానుల విషయానికి వస్తే మరీ పీక్స్కి వెళ్ళి అభిమానులు ఇంట్లో తల్లిదండ్రుల కంటే కూడా మీ ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి మీ సెలబ్రిటీ ఎవరైతే ఉన్నారో వారు రేపొద్దున నీకే ప్రాణ నష్టం వస్తేనో ఇంకేదో వస్తేనో రారు వాళ్ళు. ఎందుక?
ఇంకోటి ఏంటంటే పవన్, నేను సెలబ్రిటీని అభిమానించడానికి తప్పట్టలేదు. విరాట్ కోహ్లీ నిజంగా మంచి ప్లేయర్, నో డౌట్ ఎట్, దాంట్లో రెండో ఒపీనియనే లేదు.
ఖచ్చితంగా.
విరాట్ కోహ్లీని మీరు అభిమానించవచ్చు, సినిమాల్లో అయితే చిరంజీవినో అల్లు అర్జున్నో ఇంకొక స్టార్లో ఇంకో స్టార్నో మీ ఇష్టం వచ్చిన స్టార్ని అభిమానించవచ్చు. కానీ మనం వాళ్ళు చూడాలని కోరుకోవడం కాదు, వాళ్ళు ఎదగాలని కోరుకోవాలి.
అది.
వాళ్ళు ఎంత కష్టపడి వాళ్ళు ఆ స్థాయికి ఎదిగారు, వాళ్ళ లైఫ్ స్టోరీ తెలుసుకోవాలి, వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి, వాళ్ళలా మనం ఎదగాలి. వాళ్ళు ఫైన్ డే వాళ్ళు మనం ఒకే స్టేజ్ మీద ఉంటాం, మళ్ళీ వాళ్ళు సన్మానిస్తూ ఉంటారు. అది ఊహకు ఎంత బాగుందో చూడండి ఒకసారి. ఒకసారి ఆలోచించింది ఎవరికి వాళ్ళు. మనం మనకిష్టమైన సెలబ్రిటీ చేత సన్మానించుకుంటా ఉంటే ఆ స్థాయికి మన లైఫ్ వెళ్తే ఊహకు ఎంత బాగుంది చూడండి. మీరు అభిమానించడం తప్పు కాదు. అభిమానం దేనికి పనికి రావాలి? ఎదగటానికి పనికి రావాలి, ఇన్స్పిరేషన్కి పనికి రావాలి, మోటివేషన్కి పనికి రావాలి. లైఫ్లో మనం ఎదగటానికి వాళ్ళ ఒక రోల్ మోడల్ కావాలి. సెలబ్రిటీని మనం ఇష్టపడుతున్నామంటే is the role model లేదా హర్ ఎవరైతే వాళ్ళు జెంట్ అయితే జెంటు, లేడీ అయితే లేడు, వాళ్ళు మనకి రోల్ మోడల్స్ మన లైఫ్కి. అలా వాళ్ళ లైఫ్ స్టోరీని చేసుకొని చాలా నిజంగా విరాట్ కోహ్లీ చాలా చిన్న తరగతి మధ్య తరగతి జీవితం నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఎంతో శ్రమ పడితే కానీ ఇండియన్ క్రికెట్ టీంలో చోటు దక్కించుకొని ఇవాళ వరల్డ్ వైడ్గా తనకంటూ ఒక మార్కెట్ని, తనకంటూ ఒక మార్కుని వేసుకున్నాడు. అలా మనం ఎందుకు కాకూడదు? అలా మనం ఎందుకు ఎదగకూడదు? కాబట్టి అలా తీసుకోవాలనేది నా యొక్క వ్యక్తిగత ఉద్దేశం.
రైట్. మొత్తానికి ఈరోజు కర్ణాటక ప్రభుత్వం నుంచి సిద్ధరామయ్య, ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని
కానీ ఇప్పటికే చాలామంది అఫీషియల్స్ కూడా సస్పెండ్ అయినట్టున్నారు కదా.
ఎస్ అఫీషియల్స్ కూడా సస్పెండ్ అయ్యారు. కానీ ఎవరు సస్పెండ్ అయినా, ఏ సెలబ్రిటీ ఏ ట్వీట్ చేసినా, ఏ ఆర్సీబీ ఫ్రాంచైజీ ఒక 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించినా, పరిహారాన్ని ప్రకటించినా కూడా పోయినటువంటి 11 ప్రాణాలు ఎవరు వెనక్కి తీసుకురాలేరు. సో ఒక అడుగు వేసే ముందే ఎవరి కోసం మనం వేస్తున్నాం, ఎంత దూరం వేస్తున్నాం, ప్రాక్టికాలిటీ చూసుకోండి, ఎంతవరకు మనం దాన్ని ఆ రోజు ఖచ్చితంగా ఆ పని చేసి తీరగలుగుతాం అనేది ఒకసారి ప్రాక్టికల్గా ఆలోచించుకున్నాక ఇలాంటి అభిమానాన్ని, వెర్రి అభిమానాన్ని తగ్గించుకుంటే మంచిది. ప్రాణ నష్టం దాకా వెళ్తే ఏ అభిమానం కూడా మిమ్మల్ని తిరిగి రాని లోకాలకు తీసుకెళ్తుంది. సో అది ఒకసారి ఆలోచించుకొని అడుగు వేయండి. ఈరోజు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కావచ్చు, డీకే శివకుమార్ కావచ్చు, ఉప ముఖ్యమంత్రి, వీళ్ళెవరు కూడా ఈ విషయంలో గట్టిగా నోరు తెరిచి మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే ఈ క్రికెటర్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ సన్మానం జరిగే ముందు బెంగళూరు స్టేడియంలో ముందు వీళ్ళు విధానసౌధ అని చెప్పి అక్కడ మనకి ఎక్కడ సెక్రటేరియట్ ఉందో వాళ్ళకు ఒక విధానసౌధ ఉంది. అక్కడ ముఖ్యమంత్రిని కలిశాక వాళ్ళు అక్కడికి వెళ్ళడం జరిగింది. అంటే ఈ విధానసౌధ దగ్గర స్టార్ట్ అయిన అభిమానుల అది ఏదైతే ఉందో ఆ ఉధృతి చిన్నస్వామి స్టేడియం వరకు అదే కొనసాగింది.
ఎస్, ఇండియన్ చాలా క్లియర్గా చెప్పిందంట సార్, ఆ భావోద్వేగాలు పీక్స్లో ఉన్నాయి, దయచేసి ఇప్పుడు వద్దని చెప్పిందంట.
అవును అవును,
సో ప్రభుత్వం కూడా పర్మిషన్ నో చెప్పిందంట.
రైట్,
కానీ ప్రెజర్ మేరకు తప్పలేదు. కానీ అప్పుడు తప్పలేదు, ఇప్పుడు తప్పైంది.
అది
కానీ ఆ తప్పు కారణంగా 11 మంది జీవితాలు పోయాయి, 52 మంది జీవితాలు హాస్పిటల్లో ఉన్నాయి.
పోయాయి.
వీళ్ళలో చాలా క్రిటికల్గా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, చావు బతుకు మంది కొట్లాడుతున్న వాళ్ళు.
ఎస్,
వీళ్ళందరికీ ఎవరు ప్రాణాలు తిరిగిస్తారు? ఆ కుటుంబాలు జరిగిన ఆర్థిక ప్రాణ నష్టాన్ని ఎవరు తీరుస్తారు? ఏదో ఆర్థికంగా అంటే ఏదో కొంత మీరు సాయం చేయొచ్చు, కానీ ఆర్థిక సాయం అనేటువంటి ప్రాణాలు తిరిగి తెచ్చిపెట్టదు కదా. కాబట్టి దయచేసి పర్మిషన్ ఇచ్చేటప్పుడు అధికారులు కూడా ఎవరో ప్రజర్స్కి లొంగకుండా, నిజానికి అధికారులు అట్టు ఉంటుందంటే పవన్, నిజానికి పర్మిషన్ ఇవ్వకపోయినా ఉద్యోగాలు పోతాయి, ప్రెజర్స్ అట్టుంటాయి.
అది
ఇలాంటి పర్మిషన్ ఇచ్చి ఇలాంటి
ఇలాంటి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వాళ్ళనే తప్పు పడతారు. మీరు తెలిసి కూడా లిమిట్ దాటి ఎందుకు పర్మిషన్ ఇచ్చారని వాళ్ళనే తప్పు పడతారు.
ఎటుకూడి అధికారులు ఇరకపోతారు.
రైట్. సో ఇప్పుడు టైమ్స్ నౌ ప్రకటించిన దాని ప్రచురించిన కథనం ప్రకారం చూసినా అఫీషియల్స్ అరెస్ట్ అయ్యారు, వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది కొంతమందిని. ఈ ఆర్సీబీ ఫ్రాంచైజీ సంబంధించి మార్కెటింగ్ హెడ్తో పాటు మరో నలుగురు అధికారులు కూడా ఇప్పుడు అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. చూడాలి మరి ఈ ఇష్యూ తర్వాత ఇంకెన్నెన్ని సంచలన విషయాలు బయటకు వస్తాయో, మరి క్రికెటర్స్ దాకా ఈ అంశం వెళ్తుందా లేదా అనేది కూడా చూడాలి మనం. Thank you.